హాయ్, నేను మీ doctor Arun Mukka, endocrinologist at Yashoda Somajiguda. Obesity, ఊబకాయం ఇవాళ రేపు చాలామందిని వేధిస్తున్న జబ్బు. ఇది పెద్దల్లోనే కాకుండా పిల్లల్లో కూడా చాలా మటుకు సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు, మరి ఒబేసిటీకి ఊబకాయానికి రీజన్స్ ఏంటి డాక్టర్ గారు అని. అది కాకుండా చాలామంది ఒబీస్గా ఉండటం అంటే బరువు ఎక్కువ ఉండటాన్ని జీన్స్ వర కోసం అని చెప్పేసి అంటుంటారు. మా ఫ్యామిలీలో అందరు ఎక్కువగా లావుగా ఉంటారు డాక్టర్ గారు, బహుశా అందుకేనేమో నేను కూడా బరువు ఎక్కువగా ఉన్నానని అడుగుతుంటారు. కొందరేమో మరి ఇంకా వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయా డాక్టర్ గారు అని అడుగుతుంటారు. మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ ఒబేసిటీ అంటే ఊబకాయానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అందరూ చెప్పుకున్నట్టుగా జీన్స్ పరంగా అంటే జన్యుపరమైన కారణాలు సుమారుగా 5% మందిలోనే ఉంటుంది. అంటే 100లో కేవలం 5గురికి మాత్రమే జీన్స్ వల్ల కానీ జన్యుపరమైన కారణాల వల్ల కానీ ఒబేసిటీ ఉండొచ్చు. మిగిలిన వాళ్ళందరికీ వేరే ఫ్యాక్టర్స్ వల్లే ఈ ఒబేసిటీ ఉంటుంది. ఆ వేరే ఫ్యాక్టర్స్ ఏంటివి అనే దాని గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మనం తినే పోషకాహారాల్లో ఉండే లోపాలని బట్టి, ఇవాళ రేపు మనం తీసుకుంటున్న ఆహారంలో కూడా ఎన్నో కల్తీ పదార్థాలు ఉండటం వల్ల, అంటే వీటిని మనం ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటామన్నమాట. ఇలాంటి ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అనేటివి ఫుడ్ చైన్లో చేరిపోవటం వల్ల, అలాంటి కంటామినేటెడ్ ఫుడ్ తీసుకోవటం వల్ల కూడా ఊబకాయం అనేది, ఒబేసిటీ అనేది రావచ్చు. ఇది కాకుండా బిహేవియరల్ చేంజెస్, సోషల్ చేంజెస్ అంటాం మనము. బిహేవియరల్ చేంజెస్ అంటే మనం తీసుకున్న ఆహారాన్ని బట్టి, అంటే ఒక వ్యక్తి ఎంత ప్రాసెస్డ్ ఫుడ్ కానీ ఎంత హై క్యాలరీ డైట్ కానీ తీసుకుంటున్నాడా అనే దాన్ని బట్టి కూడా, ఎక్కువగా జంక్ ఫుడ్ కానీ, ఆయిల్ ఫుడ్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, క్యాండ్ ఫుడ్ కానీ, రెడీమేడ్ ఫుడ్ కానీ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా వెయిట్ అనేది పెరుగుతుంది. అలా కాకుండా ఎక్కువగా పోషకాలు ఉండే కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, న్యాచురల్ ఫుడ్ కానీ, ఎక్కువగా డీప్ ఫ్రైడ్ లేని ఫుడ్ తీసుకోవటం వల్ల ఈ వెయిట్ పెరగకుండా ఉండే అవకాశాలు మనం చూసుకోవచ్చు. అలాగే సోషల్ ఫ్యాక్టర్స్ అంటే సరైన పోషకాహారాన్ని మనము కొనగలుగుతున్నామా లేదని దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఒక సరైన పోషకాహారాన్ని కొనలేకుండా మనం సబ్స్టాండర్డ్ ఫుడ్ తీసుకోవటం వల్ల కూడా, అది కాకుండా కొందరికి అన్ని రకాల పోషకాహారాలు కూడా అందుబాటులో లేకపోవటం వల్ల కూడా ఈ ఒబేసిటీకి ఒక కారణము. సో జన్యుపరమైన కారణాలు my friends are contributing less than 5%, అంటే 5% కంటే తక్కువే జన్యుపరమైన కారణాల వల్ల ఒబేసిటీ ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.